ఈరోజు దిబ్బరొట్టెలు వేస్తున్నానండి. దిబ్బరొట్టెలు అంటే మనం దోశల పిండి రుబ్బుకుంటాం కదా, ఆ రోజుకి ఆ రోజు ఆ సాయంత్రం పూట వేసుకునే వాటిని దిబ్బరొట్టు అంటారండి మా సైడ్. ఈ నైట్ డిన్నర్ కింద వేసుకుంటున్నాను. దీని టెక్నిక్ ఏంటంటే అలా కొంచెం మందంగా వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి సిమ్లో ఉడికితే చక్కగా లోపలంతా మగ్గి బాగుంటుంది. ఎలా ఉడికిందో చూద్దాం. ఇంకా చక్కగా లేచి వచ్చేసిందండి. ఇలా వేసుకుంటే బాగుంటాయి అని మా అత్తగారు చెప్పారండి. ఇక అప్పటి నుంచి మాకు ఇవే అలవాటు అనమాట. అంకుల్ గారికి చాలా ఇష్టం ఇవి. ఇలా మూత పెట్టితే చక్కగా మగ్గి ఉడికిద్దండి, బాగుండిద్ది. చక్కగా చూసారా ఎలా ఉడికిందో. అదిగోనండి చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇరగ తీసి చూపిస్తాను. లోపల కూడా చక్కగా ఉడికిద్దండి, బాగుండిద్ది. కాలుతుంది. ఇదిగోనండి చక్కగా ఉడికిపోయింది చూసారా, బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా నచ్చితే ఇట్లా ఒకసారి ట్రై చేయండి.
పొద్దున చిక్కుడుకాయ చట్నీ చేశాను కదా, ఇంకా అదే చట్నీ అండి. టిఫిన్లో కూడా ఉపయోగపడిద్దండి ఈ చట్నీ, చిక్కుడుకాయ చట్నీ. బాగుందండి చట్నీ, పుల్ల పుల్లగా ఉంది, చక్కగా బాగుంది. రెడీ.